చెప్పండి.
సార్, SC మీరు అది పోస్ట్ పెట్టారే,
దేని గురించి?
SC
అవును, SC మతం మారితే BCC అవుతారు.
మరి ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో చర్చిలకు వెళ్తున్నారు సార్. సార్ SC వాళ్ళు వాళ్ళ పరిస్థితి సార్?
వాళ్ళు కూడా బీసీసీలో అవుతారు. కాకపోతే వాళ్ళు జనానికి ఈ ఎంఆర్ఓ ఆఫీస్ లో హిందూ అని చెప్పి అబద్ధం చెప్పి వాళ్ళు SC reservation పొందుతున్నారు.
మరి దానికి ఎట్లా సార్ అది?
వాళ్ళు క్రిస్టియన్స్ అని చెప్పి నిరూపించే ఆధారాలు ఉంటే ఆ ఆధారాలతో మనం ఎంఆర్ఓకి కంప్లైంట్ చేయాలి.
అవునా?
అవును,
అది ఆధారం కావాలంటే ఊరు కదా సార్,
చేయాలి. మరి ఇప్పుడు మనం ఒక పని అనుకున్నప్పుడు ఆధారాలు సేకరించాలి.
అవునా?
సేకరించగలిగితేనే మనం ఏదైనా చేయగలుగుతాం.
అవునా?
మీరు ఎక్కడ ఉండేది?
నేను ఇక్కడ సార్ ఆళ్లగడ్డ.
ఎక్కడ?
ఆళ్లగడ్డ. ఆళ్లగడ్డ,
కర్నూలు జిల్లానా?
Nandyal district.
Okay okay. మీకు గ్రూప్ లింక్ పంపిస్తాను, అందులో యాడ్ అవ్వండి. మీ ఫోన్లో ఉన్న అందరినీ కూడా యాడ్ చేయండి. అప్పుడే అందరికీ అన్నీ తెలుస్తూ ఉంటాయి.
సరే సరే సార్.
ఓకే.
ఎందుకోసం అంటే ఇక్కడ SC వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు బెదిరియడం ఎక్కువైంది సార్ మా BC వాళ్ళను.
అందుకనే ఇప్పుడు ఎవరైతే బెదిరిస్తున్నారో వాళ్ళ వివరాలు మనం సేకరించాల. వాడు చర్చికి వెళ్తున్న ఫోటోలు కానీ, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ కి పాస్టర్ వచ్చింది కానీ, అవన్నీ ఫోటోలు తీసి రెడీగా పెట్టుకుంటే మనం ఎంఆర్ఓ కంప్లైంట్ ఇవ్వచ్చు. మేము ఏంటంటే ఎవరైనా అట్రాసిటీ కేసు పెడతాము అంటే పెట్టండి అంటాం. ఎందుకు? అట్రాసిటీ కేసు ఫైల్ అయితేనే ఎంఆర్ఓ క్యాస్ట్ సర్టిఫికేట్ కోసం పంపిస్తాడు మళ్ళీ ఎంక్వైరీ కోసం. ఆ ఎంక్వైరీలో మనం రుజువులు ఇచ్చి, అయ్యా ఇతను SC కాదు BCC అవుతాడు అని చెప్పి, ఒకవేళ మీరు కరెక్ట్గా ఇవ్వకపోతే మీ మీద మేము కోర్టుకి వెళ్తామని చెబితే ఖచ్చితంగా వాడి సర్టిఫికేట్ క్యాన్సిల్ అయిపోతుంది. దానివల్ల ఏమైతుంది, వాళ్ళ తర్వాత వాళ్ళ పిల్లలకి SC certificate కావాలంటే కూడా కుదరదు. ఎందుకంటే ముందు తండ్రి SC certificate తెమ్మంటారు కదా, మరి వీడికి SC లేనిది వాళ్ళ పిల్లలకి ఎలా వస్తుంది?
ఎవరు
అది కాబట్టి అట్రాసిటీ కేసు ఎవరైనా పెడతాను అని అంటే క్రిస్టియన్స్ పెట్టండి అని మనం ఎదురెళ్ళాలి.
ఈ ఆధారాలు పెట్టుకొని
ఆధారాలు ఉంచుకొని మనం ఎదురెళ్ళాలి. ఎందుకంటే అట్రాసిటీ కేసు ఫైల్ అయితేనే ఎంఆర్ఓ మళ్ళీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చి రీఎంక్వైరీ చేస్తాడు. అప్పటిదాకా చేయడు. లేకపోతే మనం విడిగా ఏదన్నా పెట్టినా కూడా అక్కడ ఎంఆర్ఓ కొద్దిగా మంచోడు అయ్యి ఉండి హిందుత్వ భావజాలం ఉంటే చేస్తాడు, కానీ లేకపోతే ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అని చెప్పి వదిలేస్తారు.
అది కాబట్టి ఏదైనా కానీ మనం సాక్ష్యాలు సేకరించి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎప్పుడైతే మనకి అందరి సాక్ష్యాలు అవసరం లేదు కదా.
ఓహో, లేదు.
మన చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి వివరాలు సేకరించి పెట్టుకుంటే సరిపోతుంది.
అవునవును. సరే సరే సార్, ఓకే.
రైట్.